నాన్న నాన్న నాన్న. నేను నీలా మనిషిని కాదు, గాలిని, శూన్యాన్ని, పంచభూతాలు పారిపోయి మిగిలిన పసి కోరికని బ్రహ్మ సృష్టించిన మనిషిగా అంతమయ్యాను. మా నాన్న గీసిన బొమ్మగా ఆత్మనయ్యాను. భయంగా ఉందా?
అదేం లేదు పాప, నువ్వు ఎలా ఆత్మయ్యావు? మీ అమ్మ ఏమైంది?
ఆ రోజు మా నాన్న లోయలో పడిపోయిన తర్వాత.
Come on, tell me, where is the box? Where is the power box? ఆ రహస్యం నీకు తెలుసు, వాడు నీతో చెప్పడం మేము చూసాం. Tell me, where is the box? Sorry, sorry, otherwise I will kill you. Come on, tell me, you will die.
అమ్మా, అమ్మా, అమ్మా.
ఈరోజు ఎలాగైనా దాని చేత నిజం చెప్పించాలి.
We have to take her to sulfur room so that she suffocates and tells everything. Such. What an amazing force. What is happening? I can't see anything.
మా దేశంలో దేవుళ్లే కాదు, దెయ్యాలు కూడా ఉంటాయి. ఇది కూడా అలాంటిదే. దెయ్యానికి విరుగుడు దెయ్యాల రాచోడు.
తల్లి కడుపులో చచ్చిన చిరు ఊపిరి చిచ్చర పిడుగై తల్లి ప్రాణాన్ని కాపలా కాస్తుంది. ఈ పైదల భస్మంతో బంధం వేస్తా.
దాన్ని తోలండి, మీకు నెత్తురు మీద తిడతా. కాపలా కాయండి.
హే దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోతాడే. హే ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోతాడే. ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. సెంటర్లో డాష్.